రెండు యాభై వేసి బంద్ చేయండి.
రెండు యాభై.
రెండు నుంచి రెండు నుంచి రెండున్నర ఇంచుల మధ్యలో ఉన్నాయి కదా. ఇంకా రెండు వందల యాభై వేసి బంద్ చేయి ఇంకా.
అంటే ఇంకొక రాడేస్తే అయిపోయా కదా.
అదే ఇంకొక రాడ్ వేసి
పోతే పోతే ఒక రాడ్ కాడ ఏమవుతుంది?
రెండు వందల యాభై వేసి బంద్ చేసేయి. Welcome to Sri Lakshmi ground water detectors. నీ పేరు చెప్పాను?
నాకన్నా.
ఏ ఊరు ఇది?
వెంకటాపల్లె, దేవరకద్ర, మామనగరం.
మండలం, జిల్లా? ఇప్పుడు ఎన్ని ఎకరాల పొ పొలంలో సర్వే చేసినాం?
మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు. మూడు ఎకరాలు ఎన్ని పాయింట్లు పెట్టినాం?
మూడు పాయింట్లు పెట్టింది.
మూడు నాలుగు తోలు స్కాన్ చేసినాము, ఇంకా పాయింట్లు కౌంట్ చేయలేదు.
నాలుగు.
ఇంత ఈ పొలంలో ఎన్ని బోర్లు వేసినాం ఇంతకుముందు?
ఈ పొలంలో రెండు వేసినాం, అవతల గుంట్లో రెండు వేసినాం.
ఎన్ని ఎన్ని ఫీట్లు వేసి ఉండొచ్చు?
ఒకటి మూడు వందలు మూడు వందలు మూడు వేసినాం, రెండు వందలు రెండు వందలు ఒకటి వేసినాం.
మూడు మూడు వందలు, రెండు వందలు ఒకటి. ఇప్పుడు ఏమన్నా నడుస్తున్నాయా అందులో?
ఏం నడుస్తలేదు.
కాబట్టి మనం నిలుచుకున్నారు. మీ ఊర్లో నాలుగు సక్సెస్ అయినందుకు పిలుచుకున్నారు. ఆ బోర్లు ఇప్పటికీ ఏం తగ్గకుండా మంచిగా వస్తున్నాయి, అందుకే పిలుచుకున్నారు.
సరే
సరేనా? మనం ఈ పాయింట్లన్నీ చూసి మంచి పాయింట్ ఏదనేది మీకు రాత్రి రిపోర్ట్ పెడతా, ఓకేనా?
సరే.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది, ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తులసినికు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో.
తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మా సెల ఏరు. ఈ గాలిలోన అమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా, ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనది పరదేశపు పసివాడా, గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా. కల్లు కల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా. హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
గల్లు గల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా.
భువిపై ఇంద్రుడు పిలిచెరా, వరుణ వరదై పలకరా, ఆకాశాన్ని ఇలా దించరా కురిసే వానగా. మారని యాతన తీర్చగా, మా తలరాతలు మార్చగా, ఈ జల యజ్ఞము సాక్షిగా తలనే వంచరా. మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా, భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా, స్వర్గాన్నే శాసించెనురా, అమృతమును ఆహ్వానించెనురా.
గల్లు గల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.